Hi అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ బంగాళదుంపల వేపుడైతే ప్రిపేర్ చేద్దామండి. ఎప్పుడు ఒకేలా కాకుండా దీనిలో ఒక పొడి వేసి ప్రిపేర్ చేద్దాము. ఈ పొడి వేయటం వలన aloofry అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్తో కానీ చపాతీతో కానీ చాలా బాగుంటుంది. మరి ఈ tasty అండ్ simple రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే దీనికోసం మసాలా పొడిని ప్రిపేర్ చేద్దామండి. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీనిలో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు సోంపు వేయాలి. తరువాత ఒకటి రెండు ఎండుమిర్చిని వేయాలండి. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే మసాలాను ప్రిపేర్ చేద్దామండి. దీనికోసమైతే మిక్సీ జార్లో రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే కొద్దిగా కొత్తిమీరను వేయాలి. వీటిని నీరేమి వేయకుండా ముందుగా మిక్సీ పట్టాలి. ఇవి మిక్సీ పట్టిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి జీలకర్ర, ధనియాలు కూడా వేయాలి. వీటిని పొడిలా చేయాలి. తరువాత ముందుగానే ఇక్కడ బంగాళదుంపలను ఉడికించి పెట్టుకున్నానండి. ఇక్కడైతే నేను అరకిలో వరకు బంగాళదుంపలను తీసుకున్నాను. అరకిలో బంగాళదుంపలకు మనం ముందుగా చేసుకున్న పొడి అయితే సరిగ్గా సరిపోతుంది. ఈ బంగాళదుంపలను పొట్టు తీసి ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేయాలి. తరువాత ఈ ఆలూను ఫ్రై చేయడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆవాల నూనెను వేయాలండి. ఈ బంగాళదుంపల వేపుడైతే ఆవాల నూనెతో చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను రెండు స్పూన్ల వరకు ఆవాల నూనెను వేసానండి. దీనిలో ఒక పెద్ద స్పూనుతో జీలకర్రను వేయాలి. జీలకర్రను చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. తరువాత దీనిలో రెండు ఎండుమిర్చిని వేయాలి. ఇవి ఫ్రై అయిన తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు పసుపును, అలాగే టేస్ట్కి సరిపడా కారం, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును వేయాలి. ఇవి వేసిన తర్వాత వీటిని ఒకసారి కలిపి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయను వేయాలి. ఇక్కడైతే అరకిలో బంగాళదుంపలకు పెద్ద ఉల్లిపాయ ఒకటైతే తీసుకున్నానండి. ఎక్కువగా ఉల్లిపాయలు తీసుకున్న ఫ్రై అయితే స్వీట్గా వచ్చేస్తుంది. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా పౌడర్ను వేయాలి. ఈ మసాలా పౌడర్ పూర్తిగా ఫైన్గా కాకుండా బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలండి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై చేయాలి. ఈ మసాలా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను వేయాలి.
ఈ బంగాళదుంపలు వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ దుంపలను ఫ్రై చేయాలి. ఈ బంగాళదుంపలు అయితే పూర్తిగా కలర్ మారి రోస్ట్గా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా లో ఫ్లేమ్లో రోస్ట్గా ఫ్రై చేయటం వలన ఈ వేపుడైతే క్రిస్పీగా బాగా వస్తుందండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో చివరగా కొత్తిమీరను సన్నగా తరిగి వేయాలి. అంతేనండి, ఎంతో easy గా simple గా tasty గా ఉండే బంగాళదుంపల వేపుడైతే రెడీ అయినట్టే. ఇప్పుడైతే ఈ బంగాళదుంప వేపుడిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ దుంపల ఫ్రై అయితే బాగా వచ్చిందండి. రైస్తో కానీ పరోటాతో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ బంగాళదుంపలు ఫ్రై అయితే చిన్నవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా చాలా బాగా ఇష్టపడతారు. కంపల్సరీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.